మనలో ఉన్న దేవుడిని తెలుసుకోవడం ఎలా? మనం నిద్రలోకి వెళ్ళినప్పుడు మనకు మన శరీరం గురించిన స్పృహ ఉండదు. ఆ సమయంలో మన శరీరాన్ని ఎవరు కాపాడుతున్నారు? చల్లబడకుండా శ్వాస తీసుకుంటూ మనం ప్రాణాలతో ఉండేటట్లుగా ఎవరు చూస్తున్నారు? మనం తిన్న ఆహారాన్ని అరిగిస్తున్నవారు ఎవరు? విసర్జనకు సంకేతాలు ఇచ్చేవారు ఎవరు? నిద్రలో కలలను తెర మీద చూపించేవారు ఎవరు? వెలుగు అనేదే లేకుండా చుట్టూ అంత చీకటే కమ్ముకుని ఉండగా మన కలలో మాత్రం పగటి వెలుగుని చూస్తున్నాం. మరి ఎక్కడి నుంచి వచ్చాడా కలలోని సూర్యుడు? మనం కళ్ళు మూసుకుని ఉండి కూడా ఆ వెలుగుని ఎలా చూడగలుగుతున్నాం అంటే దాని అర్థం మనలోనే ఒక దివ్య శక్తి ఉండి ఈ అసంభవమైన కార్యాలను చేయిస్తోంది. అంటే దేవుడు మనలోనే ఉన్నాడు. మనం దేవుడిని, వేదాంతాన్ని నమ్మినట్టుగానే మనలో ఆయన ఉనికిని నమ్మాలి, విశ్వసించాలి.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం please subscribe and share Nishkama life line. అర నిమిషంలో ఆధ్యాత్మికం.